Hi friends, today అయితే ఫ్లోర్స్ అయితే మొదలుపెట్టాం. నిన్న కిచెన్ ప్లాట్ఫారం వాల్స్ అయితే వేసాం కదండి, గ్రానైట్ వాల్స్ కలిపి. ఇవాళ అయితే ఫ్లోర్ అయితే స్టార్ట్ చేసాం. చూడండి హాలు ఇది పాయలు అయితే వేసాం చూడండి, లెవెల్ అయితే కట్టేసుకున్నాం నిన్న. పాయలు చూసారు కదా, సెంటర్ పాయలు అయితే వేసుకున్నాం మేము. మావాడు పెంకులు అయితే రెడీ చేస్తున్నాడు. నేనైతే ఫ్లోరింగ్ లాగాలి. మావాడు మాల్ కలిపేసి రెడీగా పెట్టాడు. బాత్రూమ్ అయితే వేద్దాం అనుకున్నాం యాక్చువల్లీ, కానీ రెండు బాక్సులు అయితే వచ్చినాయి, ఒక పెంక్ అయితే ఎక్కువ వచ్చింది. సో గది లాగుదామని చెప్పేసి ఫిక్స్ అవ్వం. గది అయితే లాగుతాం. ఇప్పుడు నాలుగేపులు పాయ వేసుకున్నాం చూసారు కదండి. సగం అయితే లాగాను, మాల్ అయితే కొంచెం తక్కువ వచ్చింది. మళ్ళీ ఇసుక అయితే తెచ్చుకుని మళ్ళీ అయితే కలుపుకున్నాం మేము మాలు. బయట వాతావరణం అయితే వర్షంగానే ఉంది. ముందుగా ఇసుక వేసుకున్న వాళ్ళు మాకు ఇబ్బంది అయితే లేదు, కొంచెం తెరుపు అయితే ఇచ్చింది.
పెంకుల ఫిక్సింగ్ అయితే మొదలైంది.
అందువల్ల మొత్తం ఫ్లోర్ అయితే లాగేసుకున్నాం. ఎల్ షేప్ అయితే పేర్చుకుని పెంకులు అయితే ఫిక్సింగ్ అయితే మొదలుపెట్టాం. మా వాడు ఫిక్సింగ్ అయితే చేస్తున్నాడు. చూసారు కదండి, ఫిక్సింగ్ అయితే మొదలైంది. ఇలాగా ఫస్ట్ గది అయితే కూర్చున్నామండి. ఫస్ట్ బెడ్రూము 2x4 అండి ఇది ఫ్లోర్ వచ్చేసి. దీని డిజైన్ అయితే మీకు పొద్దున అయితే చూపిస్తాను హాల్ వేసినప్పుడు. ఇప్పుడైతే రెండు బెడ్రూమ్లు వేస్తున్నాం ఇవాళ. ఒక బెడ్రూమ్ అయితే, రెండో బెడ్రూమ్ అయితే మాల్ కలుపుతున్నాడు. ఫస్ట్ బెడ్రూమ్ అయితే మొక్కలు అయితే ఉన్నాయి. రెండో బెడ్రూమ్ కూడా ఫిక్సింగ్ అయితే స్టార్ట్ చేసామండి. ఫస్ట్ బెడ్రూమ్ అయితే కంప్లీట్గా అయితే అయిపోయింది. ఈ టైల్స్ పేరేటో మీకు అయితే మార్నింగ్ హాల్ వేసినప్పుడు చూపిస్తాను. ఇప్పుడు బెడ్రూమ్స్ అయితే వేస్తున్నాం కదా, మొత్తం అంతా స్పేసర్లు వస్తున్నాయి. ఇప్పుడు అంతానే స్పేసర్లు అయితే పెడుతున్నాం మేము, దగ్గరికి అయితే వేస్తలేదు. 2x4 2 mm పెడుతున్నాం మేము అయితేని. మీరు ఎంత పెడుతున్నారో అయితే కామెంట్ చేయండి టైల్స్ మేసలు అయితే. మా వాడు క్లీనింగ్ అయితే చేసేస్తున్నాడు. సో కంప్లీట్ ఫిక్సింగ్ అయితే ఎలా వచ్చిందని అవుట్లుక్ చూసారు కదా, ఇది అదిని చాలా అయితే ప్లెయిన్ వైట్ మీద డిజైన్ అయితే వచ్చింది, చాలా బాగుంది ఇది. ఇంకా కొంచెం టైం ఉందని చెప్పేసి మా ఓన్లీ హాల్లోకి వేసుకుపోయమన్నాను. నేనైతే వచ్చేసి కిచెన్ ప్లాట్ఫారం బద్ద అయితే బిగిస్తున్నాను నీళ్ళు రాకుండా. చూసారు కదండి, నీట్గా శుభ్రం చేస్తే మీకు బద్ద అయితే కనపడుద్ది. ఇప్పుడైతే ఎలా పడితే అలా ఉంది. మార్నింగ్ అయితే మీకు తయారైంది. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. కామెంట్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.